మహాశివరాత్రి పర్వదినంలో ఈరోజు ఈ నాగక్షేత్రంలో విశాఖ మహానగరంలో విశాలాక్షి నగర్ సమీపంలో ఉన్నటువంటి సముద్ర తీరంలో ఈరోజు మనం ఈ మహావైభవపేతమైనటువంటి మహోత్సవం మనం దర్శిస్తూ ఉన్నాం. ఈ ప్రపంచంలో ఈ భూమండలం మీద ఎన్నో భక్తి కేంద్రాలు ఉండవచ్చు, కానీ ఎంతోమంది దేవీ దేవతలు ఉండవచ్చు, ఎన్నో మతాలు ఉండొచ్చు, ఎంతమందికో ఎన్నో అభిమతాలు ఉండొచ్చు. కానీ అన్నిటికీ సమాధానం అన్ని మతాల యొక్క ఉద్దేశం, అన్ని దేవతల యొక్క ముఖ్యమైనటువంటి శక్తి. ఆ శక్తి ఏ రూపంలో ఉంటుందంటే ఈ అంగుష్ట మాత్రం చూడండి మన వేలుకి, అందుకే తంబ్ ఇంప్రెషన్ వేసేటటువంటిది ఉంది చూసారా. ఇది లింగాకృతిని దాల్చి ఉంటుంది. ఈ లింగాకృతిలో వచ్చేటటువంటి తంబ్ ఇంప్రెషన్లో వచ్చేటటువంటి అనేక గీతలు ఉన్నాయి చూసారు, ఇవి శక్తి కేంద్రాలు. అలాగే ఈ పరమశివుడి యొక్క లింగాకృతిలో ఉన్నటువంటి ఇక్కడ చూస్తే చూడండి శివలింగం కనపడుతుంది. ఇక్కడ పానుమఠం, ఇది లింగం. ఈ లింగాన్ని పురుష శక్తి అంటారు, ఇది పానుమట్టం అంటారు, ఇది స్త్రీ శక్తి. అంటే ఒకవేళ మీరు సైంటిఫిక్గా అడిగినట్టయితే ఇది పురుష శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీ, ఇది నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ పాజిటివ్ కలిస్తేనే ఈ సృష్టి మొత్తం మనుగడ సాగిస్తుంది. సృష్టి స్థితి లయకారకమైనటువంటి రెండు శక్తులు కలిస్తే పార్వతీ పరమేశ్వరులు. అలాంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క శక్తిని ఈ లోకంలో ఉన్నటువంటి సకల చరాచర జీవరాశికి ఏ విధంగా అందించాలి అని మన ఋషులు ఆలోచించి ఈ సృష్టి రహస్యాన్ని తెలుసుకుని తపో ముద్రలో ఉన్నప్పుడు, సమాధి స్థితిని అనుభవిస్తున్నప్పుడు అందినటువంటి దివ్యమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని దర్శించినటువంటి దార్శనికులైనటువంటి మన ఋషులు ఈ రహస్యాన్ని కనుగొన్నారు. అదే ఆధునిక విజ్ఞానవేత్తలు కూడా ఈరోజు ఎలిప్సాయిడ్ ఆర్డర్లోనే ఈ సృష్టిలో ఉన్నటువంటి గెలాక్సీలు కానీ, ఒక కణ సముదాయం కానీ, ఏదైనా ఒక సమూహం ఉందంటే ఈ ఆకృతిలో ఉంటుంది. ఆ ఆకృతిని మన పూర్వీకులు ఏనాడో కనిపెట్టి శివలింగ రూపంలో మనకు అందించారు. శివ అంటే కళ్యాణము. ఆ కళ్యాణం జరగాలంటే కళ్యాణం అంటే శుభం. శుభం అంటే కేవలం హిందువులకు మాత్రమే శుభం కాదు, ఇది కేవలం మానవ లోకానికి మాత్రమే కాదు, ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్ని లోకాలకి కూడా శక్తిని అందించాలంటే శక్తి కేంద్రాలన్నీ కూడా ఉద్దీపన చెందాలి. సకల చరాచర జీవరాశిలో ఉన్నటువంటి శక్తిని ఎన్హాన్స్ చేయడానికి, వృద్ధి పొందింపజేయడానికి మన పూర్వీకులు అక్కడక్కడ ఈ లింగాలను ప్రతిష్ఠింపజేశారు. లింగం అంటే శక్తి కేంద్రమని, శక్తిని ఒక చోటకి చేర్చి ఆ లింగం చుట్టూ కూడా శక్తిని వైబ్రేట్ చేసి దాని పరిధిలో ఉన్నటువంటి జీవరాశులన్నిటి కూడా, ఆ చెట్టు, గుట్ట, పుట్ట, దోమ, చీమ, బామ ఏదైనా సరే ఆ శక్తిని వాళ్ళలోకి పంపించడం అనేది, రీఛార్జ్ చేయడం అనేటటువంటిది మన పెద్దలు నిర్దేశించి మనకు అందించారు. అందుకే పండగ అంటే భారతదేశంలో it is not a festival. పండగ అనగానే దానికి ఒక అర్థం ఉన్నది. ఆ పండగ అర్థం ఏమిటంటే పండా ఆత్మ విషయా బుద్ధి.
మన భారతీయ సనాతన సాంప్రదాయంలో ఋషులు అందించినటువంటి మహత్తరమైనటువంటి ఈ యొక్క పండగలు మనకు అందించారు. పండగలన్నీ కూడా ఇతర దేశాల్లో లాగా కాకుండా మన దేశంలో పండగలన్నీ కూడా మూడు రకాల ప్రయోజనాలు ఇస్తాయి. ఒకటి శారీరకం, రెండు మానసికం, మూడు ఆధ్యాత్మికమైనటువంటి ప్రయోజనాలు అందిస్తాయి. కానీ ఈ ఆధునిక విజ్ఞానవేత్తలందరూ కూడా ఏది చేసినప్పటికీ అది భౌతిక ప్రయోజనం ఒకటే కాంక్షిస్తుంటారు. ఒకటి శారీరక సుఖాన్ని అందిస్తుంది, రెండోది మానసికమైన కొంచెం సంతోషాన్ని అందిస్తుంది. సుఖం సంతోషం అనేవి తాత్కాలికమే ఉంటాయి, శాశ్వతంగా ఉండేది కాదు. కానీ శాశ్వతమైనది ఏది? అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటారు, సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఈ సుఖ సంతోషాలు ఎప్పుడూ నిలవడం లేదు. దానికి కారణం ఏమిటి అని అన్వేషించినటువంటి మన ఋషులు ఇది ఆ అసలు విషయాన్ని పొందన్నప్పుడు ఆ పొందే వరకు ఈ సుఖ సంతోషాలు తాత్కాలికమే అవుతాయి. ఆ అసలు విషయం ఏమిటంటే ఆనందం. ఆనందం ఎలా వస్తుంది అని మన పూర్వీకులు ప్రగాఢమైనటువంటి తపోశక్తి సంపన్నులైన ఋషులందరూ కూడా హిమాలయాల్లో తపస్సు చేసి ఆ విషయాన్ని కనుక్కున్నారు. ఆనందం అని తెలిసింది. ఆనందం అనేది ఎలా పొందాలి అని అది భగవత్ సేవ వలన, ఆ పండగల్ని ఆచరించేటువంటి విధి విధానాల వలన, ఆ మంత్రప్రోక్షణ వలన, అలాగే అభిషేకాది కార్యక్రమాల ద్వారా మనకి ఆనందం అవగతమయ్యేటటువంటి ఒక లింక్ని మనకు అందించారు. అదే శివరాత్రి. ఈ శివరాత్రి మనం అందరికీ కూడా శివరాత్రులే. ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా శివరాత్రిగా గడిచిపోతుంది మనకి. అంటే ప్రతిరోజు నిద్రపోతున్నాం, నిద్రలో ఏం జరుగుతుందో తెలియడం లేదు. కానీ ఈరోజు మాత్రం శివరాత్రి రోజు జాగరణ అని ఉంటుంది. మనం జాగరణ అంటే జాగో అంటే మేలుకో అని. మేలుకొనడం అంటే ఏంటి? ఇప్పుడు మేలుకొనలేమా అంటే ఎవ్వరూ మేలుకొని లేరు. లేచి ఉన్నారు కానీ మేలుకొని లేరు. లేవడం అంటే కళ్ళు చూస్తున్నాయి, చెవులు వింటున్నాయి, మాట్లాడుతున్నాం. అయినప్పటికీ కూడా మన మనసు ఎక్కడికో పోతుంది. అందుకు ఉత్తిష్ట జాగ్రత్త ప్రాప్య వరాన్ని బోధత అంటుంది వేదం. ఉత్తిష్ట అంటే చాలామంది మెలకుగా ఉన్నారు కానీ వాళ్ళు జాగృతులయ్యలేరు, అంటే కాన్షియస్నెస్ లేదు. అందుకే చూడండి, మీరు అందరూ కూడా ఏ వయసులో యవ్వనంలో కూడా ముఖం మీద చిరునవ్వు ఎవరికీ ఉండలేదు. చూడండి, ఇన్ని ఇన్ని వేల మందిలో చక్కగా నవ్వుతూ సుఖంగా ఆనందంగా ఉన్నామనేటువంటి ముఖం ఒక్కరికి లేకుండా పోయింది. కారణం ఏంటంటే ఆధ్యాత్మిక ఉన్నతి కొరవడింది.
పదహారేళ్ళ అమ్మాయి ఎంత నవ్వ యవ్వనంతో ఉన్నటువంటి అమ్మాయి ఎంత నవ్వుతూ ఉండాలి, ఎంత అందంగా ఉండాలి. ఆడి కారులో వెళ్తున్నాను, నేను ఆడి కారులో వెళ్తున్నాను, ఇంత సంపాదించానంటే ఫీలింగ్ లేనప్పుడు ఆడి కారు ఎందుకు? అది కూడా బోడి కారే అవుతుంది. ఆ ఫీలింగ్ రావాలి అంటే నువ్వు కాన్షియస్గా ఉండాలి, నువ్వు స్పృహలో ఉండాలి. ఈ స్పృహ కోల్పోయింది మన లోకం. అందుకే లోకం శోకగ్రస్తమైంది. కాబట్టి దీనికి శ్లోకం అవసరం. ఆ శ్లోక ఆ పదార్థము, అర్థము, పరమ పదార్థము ఏదైతే ఉందో అదే ఈరోజు జరిగే శివరాత్రి. ఇందుకు మహాశివరాత్రి ఇది. మన రాత్రి అంటే అజ్ఞానం. ఇప్పుడు మన జీవితం అంతా కూడా అజ్ఞానమయం అయిపోయింది. సుజ్ఞానం ఏది, విజ్ఞానం ఏది, అజ్ఞానం ఏది తెలియని దుస్థితిలోకి వెళ్ళాం. కానీ పూర్వం మన పూర్వీకులందరూ కూడా సంపూర్ణమైనటువంటి సమ్యజ్ఞానం కలిగినటువంటి వారు, సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి వారు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఆనందో బ్రహ్మ అనేటువంటి స్థితిని అనుభవిస్తుండేవారు. కానీ ఈరోజు ఎన్నెన్ని భౌతిక వస్తు సముదాయాన్ని చేకూర్చుకున్నా, ఎంతమంది మంది వ్యక్తుల యొక్క సాంగత్యం ఏర్పరుచుకున్న సుఖం లేదు, సంతోషం లేదు. ఎందుకంటే జాగృతి లేదు, మనకి జ్ఞానం లేదు, సువిజ్ఞానం లేదు, సుజ్ఞానం లేదు. విజ్ఞానం ఉన్నది, నేటి విజ్ఞానం అంతా కూడా వినాశనం వైపు దారితీస్తుంది. కానీ మన ఋషులు అందించినటువంటి సమ్యక్ జ్ఞానం ఏదైతే ఉందో అది సనాతనీయులైనటువంటి మన ఋషులు మనకు అందించినటువంటి సాంప్రదాయం నుంచి వచ్చినటువంటిదే శివరాత్రి. ఆ విధమైనటువంటి జ్ఞానంతో ఉత్తిష్ట ప్రాప్యవరానిబోధత జాగ్రత్త, జాగృతి కలిగినటువంటి ఒక కాన్షియస్నెస్ ఇచ్చేటటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి. అలాంటి భారతీయ సంస్కృతిలో శివరాత్రి శివరాత్రి కాకూడదని ప్రతిరోజు మన సుఖభోగాల కోసం వెంపర్లాడుతూ జీవితాన్ని గడిపిస్తున్నాం. కానీ ఒక్కరోజైనా సంవత్సరంలో జాగృతి పొందు. ఆ జాగృతి అంటే కాన్షియస్గా ఉండు. ఎవరిదో భగవంతుడు ఉన్నాడని ఆ భగవత్ శక్తిని నేను తీసుకుంటున్నాననే భావంలో నువ్వు మెలకువగా ఉండు, మెలకువగా ఉండు. ప్రతిరోజు నిద్రపోతున్నావు, నిద్రపోతున్న సమయంలో నువ్వు ఎక్కడ పోతున్నావో తెలియడం లేదు. కానీ రోజు నిద్రపోతున్నది శవంలాగా మారుతున్నావు, అందుకని శివరాత్రి. కానీ ఈరోజు భగవంతుడిలో మేలుకొని ఉండడం శివరాత్రి. ఇది జాగరణ. ఉపవాసము చేస్తుంటారు ఈ శివరాత్రి రోజు. ఉప అంటే సామీప్యమునందు, వాసము అంటే వసించడము, దాన్ని ఉపవాసము అని అంటారు. ఉపవాసం అంటే భగవంతుడికి సామీప్యమునందు ఒక్కరోజు నివసించండి. మనం భగవంతుడిలో లయమైనప్పుడు ఏమవుతుందంటే ఆహారం అనేది శరీరం అడగదు.
మీరు నిజంగా ధ్యానం చేసినట్లయితే మనకి ఆహారం అవసరం ఉండదు. ఇది నా యొక్క అనుభవం ద్వారా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం.